ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మా పిల్లలందరి తరఫు నుంచి త్రాగుబోతు అంటే త్రాగుడు చేసే వాళ్ళందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే, దయచేసి మీరు ఎక్కడైనా సరే తాగండి, ఏమైనా చేయండి, కానీ ఈ సీసాలను మాత్రం బద్దలు కొట్టకండి. ఇలా బద్దలు కొట్టేసి పొలాల్లోనూ, పొలం గట్ల మీద, కళ్ళల్లోనూ, అదే బడి పాఠశాల తాలూకా గ్రౌండ్స్లోనూ, అలాగే పాఠశాల తాలూకా వరండాలోనూ జల్లేస్తున్నారు. దానివల్ల ఎంత ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తున్నాయంటే మీ అందరికీ తెలిసిందే. మీరు త్రాగిన సంతోషానికేమో పిల్లలు బలవుతున్నారు. అదేవిధంగా చిన్నపిల్లలు, రైతులు, వివిధ వృత్తులు చేసిన వాళ్ళందరూ కూడాను ఆ గుళ్ళు దగ్గర కూడా చేస్తున్నారు. దయచేసి త్రాగుబోతులందరికీ కూడాను విజ్ఞప్తి ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో కూడాను సీసాలు బద్దలు కొట్టకండి. రెండో ప్రయోజనం ఏంటంటే, మీరు సీసాలు బద్దలు కొట్టకుండా ఉంటే ఆ సీసాలు కలెక్ట్ చేసుకుని చాలామంది అమ్ముకుంటున్నారు, అలా నాలుగు డబ్బులు కూడా వస్తాయి. దయచేసి మా అందరం కూడాను ఉపాధ్యాయుడిగా మా పిల్లల తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాం.